Hi hello everyone, welcome to our channel. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణం 14వ రోజు పారాయణం. వృషోత్సర్గము. వశిష్ఠ మహర్షి ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, ఆవుకి పుట్టిన కోడెదూడను అచ్చబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలడాన్నే వృషోత్సర్గము అంటారు. ఈ కార్తీక మాస వ్రతంలో భాగంగా కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతా ప్రీత్యర్థం ఒక కోడదూడను అచ్చుబోసి ఆంబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రంలో పితరులకు కోటి సార్లు శ్రాద్ధాన్ని నిర్వహించినంత పుణ్యం వస్తుంది. ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చేయని వాడు అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతాడు. గయాశ్రాద్ధం వలన కానీ తీర్థస్థలాలలో తర్పణం వలన కానీ పొందునంతటి ఆనందాన్ని వృషోత్సర్గం వలన పితరులు పొందుతారు. అనేకానేక దానములు. కార్తీక మాసంలో పండ్ల దానం చేసిన వాడు దేవ ఋషి పితరుల రుణాల నుంచి మూడింటి నుంచి విముక్తిని పొందుతాడు. దక్షిణాయుతంగా దాత్రి అనగా ఉసరిక ఫలాన్ని దానం ఇచ్చిన వాడు సార్వభౌముడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేయడం వలన పాపాలన్నీ నశించి పరమ పదాన్ని చేరుతారు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానం సమస్త పాపహరం. ఈ దానం వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరో జన్మలో చక్రవర్తిగా కీర్తింపబడతారు. కార్తీకంలో నిషిద్ధాలు. కార్తీక వ్రతం చేసుకునే అవకాశం అందరికీ రాదు. అత్యంత పుణ్యప్రదమైన ఈ కార్తీక మాసంలో ఇతరుల అన్నం పితృశేషం, తినకూడనివి తినడాన్ని, సార్ధములకు భోక్తగా వెళ్ళడాన్ని, నువ్వులను దానం పట్టడాన్ని, ఈ ఐదింటిని విసర్జించాలి. ఈ నెలలో సంఘాన్నము, శూద్రాన్నము, దేవార్చకాన్నము, అపరిశుద్ధాన్నము, త్యక్తకర్దుని అన్నము, విధవ అన్నము ఇటువంటివి తినకూడదు. కార్తీక పౌర్ణమి అమావాస్యలలోనూ, పితృదినం నాడు, ఆదివారం నాడు, సూర్య చంద్ర గ్రహణ దినాలలోనూ రాత్రి భోజనం నిషిద్ధము. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలో కూడా భోజనం చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తము అంటే తన నీడ శరీరపు కొలతకు రెండింతలుగా పడినప్పుడు భుజించుట ఉత్తమమని మహర్షులు చెప్తారు. కార్తీక మాసంలో తైలాభ్యంగన స్నానాన్ని, పగలు నిదురపోవడాన్ని, కంచు పాత్రలో భోజనాన్ని, పరాన్న భోజనాన్ని, గృహస్థానాన్ని, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనాన్ని, వేదశాస్త్ర విందుని మొత్తం ఈ ఏడు జరపకూడదు. ఆరోగ్యవంతులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి వద్దనే వేడి నీటి స్నానం చేసిన వారు కళ్ళతో స్నానం చేసినట్లవుతుంది. సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయడం అత్యంత ప్రధానము.
సమీపంలో నదులు లేనప్పుడు చెరువులో కానీ, కాలువలో కానీ, నూతి వద్ద కానీ గంగా, గోదావరి, కావేరి లాంటి మహానదులను తలుచుకుంటూ స్నానం ఆచరించాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది అనంతరం చండాలపు జన్మ ఎత్తుతారు. గంగా నదీ స్మరణతో స్నానం చేసి సూర్యమండల గతుడైన శ్రీహరిని ధ్యానించి విష్ణుగాథ పురాణాదులను ఆలకించి ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకొని సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ఆచమనం చేసి పూజా స్థలంలో పీఠం వేసి దాని మీద ఈశ్వరుని ప్రతిష్ఠించి పంచామృత ఫలోదక కుశోదకాలతో మహాస్నానం చేయించి షోడశోపచారాలతో పూజించాలి. పరమేశ్వర పూజాకల్పం. ముందుగా పరమేశ్వరుని ఆవాహన చెయ్యాలి. ఆ తర్వాత ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి. ఇప్పుడు పువ్వులు వదలాలి. ఓం గౌరీ ప్రియాయ నమః పాద్యం సమర్పయామి. ఇప్పుడు కాళ్ళకి నీళ్లు వదలాలి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు చేతిలోనికి నీళ్లు వదలాలి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం చేయించాలి. ఓం ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఇప్పుడు స్నానం చేయించాలి. ఓం ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఇప్పుడు వస్త్రం సమర్పించాలి. ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. ఇప్పుడు యజ్ఞోపవీతాన్ని సమర్పించాలి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. గంధాన్ని పూయాలి. ఓం ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఇప్పుడు అక్షింతలు వేయాలి. ఓం పూర్ణ గుణాత్మకనే నమః పుష్పం సమర్పయామి. పుష్పాన్ని సమర్పించాలి. ఓం ధూమరక్షాయ నమః ధూమ అగ్రాయ నమః. ఇప్పుడు ధూపాన్ని చూపించాలి. ఓం తేజోరూపాయ నమః దీపం దర్శయామి. దీపాన్ని చూపించాలి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యాన్ని నివేదన చేయాలి. ఓం లోకసాక్షినే నమః తాంబూలం సమర్పయామి. తాంబూలాన్ని సమర్పించాలి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ఇప్పుడు ప్రదక్షిణ చేయాలి. ఓం కపర్దినే నమః సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఇప్పుడు సాష్టాంగ నమస్కారం చేయాలి. ఈ విధంగా షోడశ అంటే 16 ఉపచారాలతో ప్రతిరోజు సహస్రనామార్చనాయుతంగా శివపూజ చేసి కార్తీకం చివరి రోజున శక్తి వంచన లేకుండా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకం నెలనాళ్ళు నక్త వ్రతాన్ని ఆచరించిన వాడు 100 వాజపేయాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసమంతా నక్త వ్రతాచరణ వలన పుణ్యాధిక్యత లభిస్తుందనడంలో ఏ సందేహమూ లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన వాళ్ళ యొక్క పితరులందరూ సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరసపుత్రుడు చేసే తిలాతర్పణం వలన పితృలోకం సర్వం తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధనం చేసి తిలలు దానం చేసిన వాడు కైలాసానికి క్షేత్రాధిపతి అవుతాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించిన వారు తప్పకుండా తమ తమ పాపాలను పోగొట్టుకుని మోక్షగాములు అవుతారు. జనక మహారాజా, కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ 14వ అధ్యయనాన్ని భక్తి శ్రద్ధలతో చదివిన లేదా విన్న అట్టి వాళ్ళ సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు. ఇంతటితో 14వ రోజు కార్తీక పురాణ పారాయణం సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.